మేఘమాల అసలు నీకేం తెలుసో ఏం తెలీదో అర్థం కావట్లా నేను వంట బాగా చేస్తాను బట్టలు కూడా కూడా శుభ్రంగా కాపురం చేయటానికి అన్ని అవసరం కదూ అవును నీకు చెస్ ఆడటం వచ్చా అదే చెస్ తెల్లవి నల్లవి గళ్ళుంటాయి ఏనుగులు గుర్రాలు అవి సర్కస్ లో కదా ఉంటాయి అవి కావు నువ్వు ఉండాలి పోనీ క్యారమ్స్ వచ్చా రాదు తొక్కుడు పోనీ కార్డ్స్ ప్లేయింగ్ కార్డ్స్ ప్యాక్ ఆట అయ్యో తప్పు అయ్యో పోనీ సింపుల్గా గాలిపడాలా గోళీలాట బంగురా ఉంది ఎప్పుడో అరే శ్రీనివాస్ దొరికిపోయావరా నేర్చుకుంటాను